ఇక కొల్లేరు వరదలతో ఏలూరు జిల్లాలో చేపల సంక్షోభం నెలకొంది. భారీ వరదలు రావడంతో చేపల దిగుమతి పూర్తిగా తగ్గిపోయింది. వరద నీటితో వేలాది ఎకరాల్లో చేపల చెరువులు మునిగిపోయాయి. ఏలూరు చేపల మార్కెట్కి దిగుమతి తగ్గడంతో ఒక్కసారిగా చేపల రేటు కేజీకి ముప్పై నుంచి యాభై రూపాయలు అమాంతం పెంచేశారు. చేపలు కొనకుండానే కొందరు వ్యాపారులు నిరాశగా వెనుదిరుగుతున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ స్పెషల్ కరెస్పాండెంట్ రవి ఏలూరు చేపల మార్కెట్ నుంచి అందిస్తారు.
భారీ వరదల నేపథ్యంలో కొల్లేరు నుంచి చేపల దిగుమతి తగ్గిపోయింది. దీంతో వచ్చిన చేపల కోసమే ఈరోజు ఆదివారం మత్స్య ప్రియులందరూ కూడా పెద్ద ఎత్తున మార్కెట్కి వచ్చారు. అయితే చేపల కొరత మాత్రం చాలా తీవ్రంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎక్కువ మంది కొనుగోలుదారులు కూడా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అంతా కొంతమంది కూడా ఉన్నారు. ఏంటి, ఎందుకని మీరు చాలాసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, చేపల కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఏంటి పరిస్థితి?
చేపలకు ఆదివారం కదండి, చేపల కోసం వచ్చాము. చేపలేమో డిమాండ్గా ఉన్నాయి, చేపలేమో రావట్లేదు. వీళ్ళేమో ఎక్కువ రేట్లు చెప్పేస్తున్నారు.
ఎంత చెప్తున్నారండి?
నూట డెబ్బై రెండు వందలు చెప్తున్నారండి.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మామూలుగా మామూలుగా అయితే నూట నలభై నూట అరవై ఉండేది, ఇప్పుడేమో నూట డెబ్బై రెండు వందలు చెప్తున్నారు.
మామూలు రోజుల్లో పోయిన ఆదివారం ఎంత? చూడొచ్చు మనం ఒకసారి చూస్తే మాత్రం అంటే రిటైల్గా అంటే ఇళ్ళలో మన ఇంట్లోకి తీసుకెళ్లే వాళ్ళు, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా మొత్తం కూడా అందరూ ఇక్కడే ఒక ఆటో మాత్రమే వచ్చింది. ఈరోజు ఉదయం నుంచి చేపల మార్కెట్కి ఒక ఆటో మాత్రమే వచ్చింది. కొల్లేరు నుంచి ప్రతి వారం కూడా పెద్ద ఎత్తున ఆటోల్లో ఆ చెరువుల్లో, అక్కడ ఉన్నటువంటి చెరువుల్లో కావచ్చు, లేదా సాంప్రదాయ వేట ద్వారా వచ్చేటటువంటి చేపలను కావచ్చు పట్టుకుని ఇక్కడ తీసుకొచ్చి ఏలూరు చేపల మార్కెట్లో కూడా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అయితే ఈ ఈరోజు ఈ ఆదివారం గత నాలుగు రోజుల నుంచి కొల్లేరు పూర్తిగా కూడా చెరువులో చెరువులో మునిగిపోవడంతో చెరువులో చెరువులన్నీ కూడా నీళ్ళల్లో మునిగిపోవడంతో పూర్తిగా కూడా చేపల పెట్టుబడి తగ్గింది. ఏమంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు చేపలు?
కలదిండండి.
కలిదిండ్లో. అంటే ఇప్పుడు మొత్తం అంతా వరద వచ్చింది కదా, పట్టం కుదిరిందా?
చెరువులు మునిగిపోతాయి అని చెప్పి సైజు కూడా చూడకుండా చిన్న సైజే పట్టేస్తున్నారు. రేట్లు అయితే ఎక్కువ ఉన్నా కూడా చేపలు అమ్మాలని చెప్పి తీసుకొచ్చాం. ఇటు నారాయణపురం వెళ్ళి, నారాయణపురం నుంచి ఉండి వెళ్ళి, ఉండి నుంచి కైకలూరు వెళ్ళి, కైకలూరు నుంచి అటు చెరువు మీదకి వెళ్ళి వేసుకొచ్చామండి. చాలా ఇబ్బందులు పడ్డాం. అది
అంటే మామూలుగా మీ దగ్గర చేప చెరువుల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
మునిగిపోతున్నాయి అని చెప్పి సైజులు కూడా చూడకోకుండా సొమ్ము చేసుకోవాలని రైతుల్లాగా అమ్మేస్తున్నారు. అది
ఉన్నది ఉన్నట్టుగా అమ్ముకుంటున్నారు.
అంతే. అది
అంటే ఇంకా ఎన్ని ఎకరాలు నీళ్లు మునిగిపోయినాయండి మీ ఏరియాలో?
మొత్తం ఆ ఏరియా మొత్తం మునిగిపోయిన ఉన్నాయి మాత్రం లాక్కుని సొమ్ము చేసుకుంటున్నారండి.
ఇది చేపల చెరువులు అంటే పెద్ద ఎత్తున కూడా వేలాది ఎకరాల్లో వందలాది ఎకరాల్లో చెరువులు వేశారు. అయితే ఆ చెరువులన్నీ కూడా పూర్తి కూడా నీట మునిగిపోవడంతో అవన్నీ కూడా కొల్లేరు పాలయ్యే అవకాశం ఉంది. చేపలని కాపాడుకునే అవకాశం కూడా లేదు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా ఉన్నటువంటి అంటే చెరువు చేప సైజు చిన్నదా పెద్దదా అని కూడా చూడకుండా మొత్తం పట్టుకొచ్చి మార్కెట్లో అమ్ముకునే ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పేసి ఒకవైపున చేపల వ్యాపారులు చెప్తున్నారు. మరోవైపున చూసుకుంటే చేపలు కొరత ఉండటంతో మార్కెట్లో ఆ చేపల చేపల అమ్మకానికి తక్కువగా రావడంతో అత్యధిక రేటుకు కొనుగోలుదారులు, మత్స్యప్రియులందరూ కూడా కొనుగోలు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, ఏలూరు చేపల మార్కెట్ నుంచి.